అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. కన్యారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాము. మే 21 తేదీన గురువారం నాడు ఈ జాతక ఫలితాలను గమనించినట్లయితే రేపటి రోజున వీరి జీవితంలో ఎటువంటి శుభ అశుభ పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అలాగే రేపటి రోజున మీరు వీరి మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. ఎవరైతే కన్యారాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఇక ఆలస్యం చేయకుండా కన్యారాశి వారి గురించి పూర్తిగా తెలుసుకుందాం. కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ స్థానంలో ఉంటుంది. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు జన్మించిన వారు ఈ కన్యారాశి వారికి చెందుతారు. రాశి చక్రంలో అంటే రాశి చక్రంలో ఉన్నటువంటి 12ంటిలో కన్యారాశికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ రాశికి అధిపతి బుధుడు. అందువలన ఇందులో జన్మించిన వారు చాలా తెలివిగా అందంగా ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి వాళ్ళు పుట్టిన వారిపై బుధుడు ఎంతో గరిష్ట ప్రభావం చూపుతారు. వీరిలో ఉన్నటువంటి మరొక అద్భుతమైన లక్షణం ఏంటంటే ఏ పనైనా కానీ లేదంటే ఏదైనా వ్యవహారాన్ని కానీ చక్కగా పూర్తి చేస్తారు. ఎక్కువగా సాంప్రదాయవాద ఆలోచనలు కలిగి ఉంటారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వారు కొత్త వస్తువులను తయారు చేయడంలో కూడా చాలా గొప్ప నిపుణులని చెప్పుకోవాలి. ఇక చాలా సరదాగా ఉంటూ చుట్టుపక్కల వారిని కూడా సంతోష పెట్టాలని చూస్తుంటారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కూడా కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాకుండా ఇతరులపై ఆధారపడి జీవించడానికి అస్సలు ఇష్టపడరు. అంటే స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవరు వ్యతిరేకించరు. పరిస్థితులకు తగినట్టుగా తమను తాము మార్చుకునేటువంటి సత్తా వీరికి ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో స్వతహాగా చాలా ఎమోషనల్గా ఉంటారు. తమ మనసు చెప్పినటువంటి మాట వింటారు. మొహమాటం కూడా ఎక్కువే. అయితే వీరి కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కూడా ఎదుర్కొంటుంటారు. అయితే కష్టపడి పనిచేసేటువంటి స్వభావం కలవారి వ్యక్తులు అని చెప్పుకోవాలి. క్రమశిక్షణతో నమ్మకంగా ఉంటారు. చాలా మృదువుగా మాట్లాడుతూ దీని కారణంగా ఇతర వ్యక్తులను చాలా సులభంగా ప్రభావితం చేస్తారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. సంకల్ప సిద్ధి కూడా చాలా అద్భుతం అని చెప్పుకోవాలి. వీరికి ఎన్ని ఆటంకాలు కలిగినా వీరికి అనుకున్న పనిని విజయంగా పూర్తి చేస్తారు. ఓటమిని అసలు అంగీకరించరు. అలాగే ఈ రాశి వారు ఎవరికైనా కానీ ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకొని మరి వీరికి తోచిన విధానంగా చేస్తారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలను తూచా తప్పకుండా పాటిస్తారు. అలాగే ఏదైనా ఒక పని ప్రారంభిస్తే దాన్ని అంత చూడందే విడిచిపెట్టరు. ఇక మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీ వంటివి ఉండటివి మీ రేపటి రోజున కష్టాన్ని తీసుకొచ్చే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా ఉండండి. ఇతరులను త్వరగా నమ్మి రేపటి రోజున మోసపోయేటువంటి ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కువగా ఎవరిని కూడా నమ్మకండి. నమ్మి మీ విషయాలను ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. అలాగే ఆపదలో ఉన్న వారికి కొంతమంది స్త్రీలను కూడా ఆదుకొని ఇబ్బందులకు గురేటువంటి అవకాశాలు అయితే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందో మనం చూస్తుంటాం కదండి. ఏంటంటే వారికి సంబంధించినటువంటి విషయాలను ఎవరితో కూడా చెప్పరు. కాబట్టి ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం తెలిసినా దాని గురించి నలుగురికి నాలుగు మాటలు జోడించి మరీ చెప్తారు. కాబట్టి అలాంటి వ్యక్తులతో రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు సంబంధించిన వ్యవహారాల్లో కానీ, మీకు సంబంధించినటువంటి ఆర్థికపరమైన విషయాల్లో కానీ ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. అయితే వేరే వాళ్ళ సీక్రెట్స్ కనుక మన దగ్గర ఎవరైనా చెబితే మీరు చాలా సీక్రెట్గా దాచిపెడతారు. అయితే కొంతమంది వ్యక్తులు అలా కాదండి. మీ విషయాలను తెలుసుకొని మీ గురించి నలుగురికి అంటే మీ బలహీనతల గురించి, అలాగే మీరు చేసేటువంటి పనుల గురించి ఇంకా నాలుగు జోడించి మరీ చెప్తారు. కాబట్టి అలాంటి వ్యక్తులను జాగ్రత్తగా ఆలోచించి మరి నమ్మండి. ముందు వెనక ఆలోచించకుండా మీరు అనుకున్నది నిజమేనని చెప్పేసి వెంటనే వారితో ప్రతి ఒక్క విషయాన్ని కూడా షేర్ చేసుకుంటే ముందు ముందు రోజుల్లో కొంచెం ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. తీవ్రమైన ఒత్తిడి, అశాంతికి గురైనటువంటి అవకాశాలు రేపటి రోజున అనారోగ్యం పట్ల చాలా కొంచెం దృష్టి సాధించకపోతే మీ మానసిక ఒత్తిడి పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యక్తిగతంగా మానసికమైనటువంటి ఆరోగ్యం చాలా ముఖ్యమని తెలుసుకోండి. ఎక్కువగా ఒత్తిడికి గురైనటువంటి ఆలోచనలు కానీ పనులు కానీ ఏమీ చేయకుండా ఎంతవరకు పని చేయాలి అంతవరకే పని చేయండి. అంటే ముందు మనకు ధనం కంటే కూడా మన యొక్క ఆరోగ్యం చాలా ముఖ్యమని తెలుసుకోండి. ఆరోగ్యంగా ఉంటే ఎన్ని పనులైనా చేసుకోవచ్చు. కాబట్టి రేపటి రోజున పని రేపే పూర్తి చేయాలి అనేటువంటి ఆలోచన కొంచెం పక్కన పెట్టి నిదానంగా నెమ్మదిగా ఒత్తిడికి గురి కాకుండా పనులు నెమ్మది చేసుకోకుండా ఉండాలి. మానసికమైన ఆరోగ్యం అనేది పెరుగుతుంది. ఇంకా అలాగే మీ జీవితంలో రేపటి రోజున చూసుకున్నట్లయితే వ్యాపార రంగంలో ప్రవేశించడం వల్ల, అంటే ఎవరైతే కొత్తగా ఇప్పుడే వ్యాపార రంగంలోకి అంటే దేని గురించి అయినా కానీ ఆలోచించి వ్యాపారాన్ని మొదలుపెట్టాలని చెప్పి ఎవరైతే నిర్ణయించుకుంటారో అలాంటి వారికి రేపటి రోజున వ్యాపార రంగంలో ప్రవేశించేలాగా భారీ లాభాలను తెచ్చిపెట్టేలాగా మీకు అనుకూలంగా ఉంటాయండి. దాంతో మీరు కొత్త కొత్త వ్యాపారాలు అయితే కూడా ప్రారంభించడం అంటే ఆసక్తి మీలో ఉంటుంది అన్నమాట. అలాగే చేపట్టిన పని మీద ఆసక్తి చూపించడం వల్ల విజయాలకు తిరిగే ఉండదని తెలుసుకోండి. అంటే ఏ విషయాన్నైనా కానీ ఒక విషయాన్ని అనుకున్నప్పుడు దాన్ని తప్పకుండా సాధించాలనేటువంటి ఆలోచన కలిగి ఉండడమే కాకుండా, ఆసక్తి చూపించడమే కాకుండా పని పట్ల కొంచెం శ్రద్ధ కనుక ఎక్కువ చూపించి కొంచెం ఎక్కువగా అదైతే తగ్గినట్టు పనికి దగ్గర శ్రమ చేస్తే మంచి విజయాలను అయితే అందుకోవచ్చు. అలాగే రాబోతున్నటువంటి కొన్ని రోజులలోనే ధనవంతులు అయ్యే అవకాశాలు కనిపిస్తాయి. ధనవంతులంటే చేతి నిండా కూడా మించేసార అవసరాలకు సరిపడా ధనం అందుతుంది. చేపట్టినటువంటి ఏ వృత్తి అయినా అంకిత భావంతో మీరు చేస్తారు. దానివల్ల ఆయా రంగాల్లో మీకు ఉన్నతమైన స్థానానికి ఎదిగేలాగా మంచిగా ఉపయోగపడుతుంది. జీవన గమనంలో సైతం ముక్కుసూటి సత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకు సమస్యలు ఉన్నప్పటికీ కూడా జీవితం అనేది చాలా సాదాసీదాగా సాగిపోతూ వస్తుంది. ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడుతుంటారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు తప్పుడు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పును ఏమాత్రం చేయరండి. ఏమాత్రం కూడా మీరు తప్పును చేయడానికి అసలు ఒప్పుకోకుండా నిజాయితీ విడిచిపెట్టకుండా ఉంటారు. దానివల్ల మీకు దైవానుగ్రహం కూడా మీ మీద పుష్కలంగా ఉంటుంది.
ఇలా కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి రేపటి రోజున అడుగులు వేయండి. తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడు రేపటి రోజున తలనొప్పిగా మారేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఎక్కువగా తొందరపాటు నిర్ణయాలు జోలికి వెళ్ళకండి. అలాగే పట్టుదల కూడా మీకు అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ప్రయత్నాన్ని మనసు పెట్టి ఏ పని చేస్తే అది దిగ్విజయంగా పూర్తి చేస్తారని చెప్పుకోవాలి. ఎదుటి వారిని కూడా మించిపోయేలాగా మీ ఆలోచనలు ఉంటాయి కాబట్టి మీ యొక్క కర్తవ్య నిర్వహణలో హృదయం లేరుగా పనికి కనిపించినప్పటికీ, అంటే మీ కర్తవ్యాన్ని చేసేటటువంటి మీ కర్తవ్యాన్ని ఎలాగైనా కానీ మీరు ఆ పనిని పూర్తి చేసేటప్పటి కార్యక్రమాలకు ముందు కొంచెం గడుసుతనంగా ఉంటారు కాబట్టి ఎదుటి వ్యక్తులకి ఏంటంటే మీరు గంభీరంగా కనిపించినప్పటికీ కూడా మీ కర్తవ్య నిర్వహణలో మిమ్మల్ని ఆ విధంగా కనిపిస్తుంది అనమాట. కాబట్టి మీకు కొంతమంది శత్రువులు కూడా అధికంగా ఉంటారు. అయితే రాశి జాతకం ప్రకారం చూసినట్లయితే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీ పని చేసే చోట కావచ్చు, వ్యాపారం చేసే చోట ప్రదేశంలో కావచ్చు, మీ చెడు కోరుకునేటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. కాబట్టి వారిని కొంచెం గుర్తించలేకపోతున్నారు మీరు. కాబట్టి వారితో మంచి స్వభావం గల వారితో కాబట్టి ఇతరుల వ్యక్తులు కూడా అదే మీలాగే నిస్వార్థంగా ప్రేమగా ఉంటారని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి మీ వెనకాల గోతులు తవ్వుతుండే వారి గురించి పట్టించుకోవడం మానేశారు. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి కొంచెం ఈ రోజున తెలుసుకొని ముందు ముందు రోజుల్లో వారికి ఎటువంటి ప్రమాదం పొంచి ఉందో జాగ్రత్తగా ఆలోచించండి. అలాగే ఆర్థిక స్థితి మెరుగుపడడాన్ని చూసి వారు ఓర్వలేకపోతున్నారు. కాబట్టి మీరు ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక అనేక రకాల కుట్రలు పండుతున్నారు. కాబట్టి మిమ్మల్ని దిగజార్చడానికి కూడా ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వారు తప్పకుండా ఈ రోజున ఏదో ఒక సమయంలో ఈ రోజున మీకు ఏదైనా ఒక సంఘటన ద్వారా వారు ఎవరైనా తెలిసిపోయేటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా మీరైతే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు పెంచుకోవాల్సిన అవసరం లేకపోయినా కానీ గుణపాఠం వచ్చే విధంగా వారితో మీరు ప్రేమగా అయితే ఉంటూనే వారికి ఏదో ఒక విధంగా గుణపాఠం తీసుకొచ్చే విధంగా మాటలతో వారితో చేసి చెప్పేసేయండి. అయినా కూడా మీ పర్సనల్ విషయాలు వాళ్ళతో ఎందుకు చెప్పడము, ఇలా చెప్పడం వల్ల ఏంటంటే లేనిపోని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇలా చెప్పినప్పుడు వారితో షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళకు అవకాశవాదులుగా మారిపోతారు. మీ గురించి తెలిసినప్పుడు అలాగే మీరు చేసినటువంటి పనుల గురించి ఏంటంటే ఆటోమేటిక్గా అంటే మీ యొక్క నేర్చుకునేవన్నీ కూడా వారి తెలివితేటలతో చేస్తున్నట్టుగా ఇది ఒక పనిని స్టార్ట్ చేస్తారు. మీకు అడ్డంకుగా ఏదో ఒక విధంగా సృష్టిస్తారు. ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మేము నష్టపోతాము. కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే వారి ఇద్దరికి మోసం చేశారని తెలుస్తుంది. మీ దగ్గర ఉంటూ మీ దగ్గర నుంచి నిల్చున్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా లాగేసుకుంటున్నారని తెలుస్తుంది. అయినప్పటికీ గుడ్డిగా అదే వ్యక్తులు మీరు నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా మీరు తప్పు, మీరు తప్పు, మీరు తప్పు మీకు మీరుగా చేసుకుంటున్నారు. జీవితంలో సర్దిద్దుకోలేనటువంటి పెద్ద తప్పు చేసిన వారు మీరే అవుతారు. మీకు మీరుగా సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. మీ జీవితాన్ని మీకే నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక సంఘటన జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి కూడా ఒక సంఘటన జరిగేటువంటి అవకాశాలు రేపటి రోజున చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ దగ్గర ఎవరైతే నెగిటివ్గా ప్రచారం చేశారో ఆ విన్నటువంటి వ్యక్తి మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని అయితే తేటతెల్లం చేసేస్తారు. ఈ విధంగా వ్యక్తులు అనేది మీరు ఈ రోజున తెలుసుకుంటారు. ఇక మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి తప్పకుండా శివారాధన చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి. నవగ్రహాన్ని ఆరాధన చేసుకుని ఇవన్నీ చేసుకోవడం వల్ల మీకైతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. రెండు శత్రువులన్నా మిమ్మల్ని కీడు తలపెట్టాలని చూసినా, లేదంటే మీకు ఏదైనా చెడు తలపెట్టాలని చూసినా కానీ అటువంటి వారందరూ కూడా మీ నుండి దూరం చేస్తాడు భగవంతుడు. దూరం చేస్తాడు అంటే మీ జోలికి రాకుండా ఏదో ఒక విధంగా భగవంతుడు అనుగ్రహం మీ తోడుగా నీడగా ఏంటంటే ఉంటుంది అనమాట. కాబట్టి తెలుసుకున్నారు కదండి కన్యరాశి వారికి జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల మీ జీవితం ఎలా ఉంటుంది, అలాగే వారి వల్ల రేపటి రోజున ఎదుర్కోబడినట్టు సంఘటనలు ఏంటో తెలుసుకున్నారు.